సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులందరికీ నమస్కారం. ఈనాడు వివిధ మతాలలో వివిధ పవిత్ర గ్రంథాలు ఉన్నాయి. అదేవిధంగా హిందూ మతంలో కూడా పవిత్ర గ్రంథాలు ఉన్నాయి. అయితే ఆధునిక భారతదేశంలో హిందువుల యొక్క పవిత్ర గ్రంథంగా శ్రీ సాయి సచ్చరిత్ర అనేక కోట్ల మంది హిందువుల చేత నిత్యం పారాయణం చేయబడుతూ ఉంది. దీనికి కారణం ఏమిటి? అసలు హిందూ మతం యొక్క తత్వం ఏమిటి? సాయి సచ్చరిత్రలో బోధించినది ఏమిటి అనే విషయాలు తెలుసుకుంటే హిందువులు ఈనాడు తమ పవిత్ర గ్రంథంగా శ్రీ సాయి సచ్చరిత్రను ఎందుకు పారాయణం చేస్తున్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. అసలు మతం అంటే అభిప్రాయం. మరి హిందువుల యొక్క అభిప్రాయం ఏమిటి? ఇక్కడ మనం హిందువులు అని అంటే భారతదేశంలో నివసించేవారు ప్రధానంగా. ఇక భారతదేశానికి పశ్చిమం వైపు నుంచి వచ్చినటువంటి మతాలు ఉన్నాయి. అది ఇస్లాము, క్రైస్తవం. మరి ఆ మతాల యొక్క అభిప్రాయం ఏమిటి? హిందువుల యొక్క అభిప్రాయం ఏమిటి? ఈ రెండు విషయాలను కొంచెం మనం పోల్చి చూసుకుంటే కానీ హిందూ మతం యొక్క తత్వం అర్థం కాదు. ఇక్కడ బయట మతాలైనటువంటి, అంటే భారతదేశానికి వెలుపల నుంచి భారతదేశంలోనికి ప్రవేశించినటువంటి ఇస్లాం లేదా క్రైస్తవం, దీనిలో ఒకే దేవుణ్ణి ఆరాధిస్తారు, ఒకే మత గ్రంథం ఉంటుంది. అయితే వీరిలో వివిధ శాఖలు ఉంటాయి. వారి మత గ్రంథము, వారి దేవుడు ఒక్కడే అయినప్పటికీ ఈ శాఖల మధ్య ఘర్షణలు ఉంటాయి. భారతదేశంలో హిందువులలో వివిధ రకాలైన సాంప్రదాయాలు ఉన్నాయి, వివిధ రకాలైన దేవత ఆరాధనా పద్ధతులు ఉన్నాయి. కానీ వీరు ఒకరితో ఒకరు ఘర్షణ పడరు ప్రస్తుతం. మరి ఈ అభిప్రాయం ఎందువలన హిందువుల్లో ఏర్పడింది? మరి అటువంటి అభిప్రాయం వెస్ట్ మతాలైనటువంటి ఇస్లాం, క్రైస్తవాల్లో ఎలా ఏర్పడింది? ఈ విషయాలు ముందు మనం పరిశీలిద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే మొట్టమొదట వెస్ట్ మతాలను కనుక పరిశీలించినట్లయితే ఇస్లాంలో కానీ క్రైస్తవంలో కానీ వారు దేవుడు ఒక్కడే అని నమ్ముతారు.
అలాగే హిందూ మతాన్ని తీసుకుందాం. హిందూ మతంలో అనేక సాంప్రదాయాలు ఉన్నప్పటికీ దైవం ఒక్కడే అనేటువంటిది నమ్ముతారు. ఎందుకంటే దీనికోసం మనం ఏం పెద్ద పెద్ద గ్రంథాలు పరిశీలించాల్సినటువంటి అవసరం లేదు. ఒక సామాన్య మానవుడిని, అంటే ఒక పల్లెటూరు వ్యక్తిని కానీ ఒక నార్మల్ వ్యక్తిని అడిగినట్లయితే, అయ్యా శివుడు ఎవరు, విష్ణువు ఎవరు, అయ్యప్ప స్వామి ఎవరు, ఆంజనేయ స్వామి ఎవరు, ఇన్ని రకాలు అడిగితే వారు ఒకటే చెప్తారు, అందరూ ఒకటే, ఆ దేవుడు ఒక్కడే, అందరూ ఆయనే అని చెప్పి అంటాడు. మరి ఇతనికి ఈ వేదాలు, ఉపనిషత్తులు, ఈ తత్వాలు ఇవన్నీ తెలిసి ఉండకపోవచ్చు, కానీ అతని బేసిక్ కాన్సెప్టు దేవుడు ఒక్కడే అనే విషయాన్ని అందరూ అంగీకరిస్తారు. మరి ఇక్కడ మనకి ఒక ఆశ్చర్యం కలుగుతుంది. ఇస్లాం క్రైస్తవ మతాల్లో దేవుడు ఒక్కడే అంటున్నారు, అలాగే హిందూ మతంలో కూడా దేవుడు ఒక్కడే అని అంటున్నారు. మరి ఏమిటి రెండింటికి భేదం అంటే చాలా పెద్ద భేదం ఉంది. ఈ భేదం ఏంటో తెలుసుకుంటే హిందూ తత్వం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక ఈ ఇస్లాం క్రైస్తవ మతాల్లో ఉన్నటువంటి దేవుడు ఒక్కడే, కానీ ఆయన ఎక్కడ ఉన్నాడు అనేటువంటి దానికి అక్కడి నుంచి వచ్చే సమాధానం ఏంటంటే దేవుడు స్వర్గంలో ఉన్నాడు అనేటువంటి సమాధానం వస్తుంది. స్వర్గంలో ఉండి ఈ భూమి మీద అందరినీ కూడా తన యొక్క కనుసన్నలలో లేదా తన యొక్క అదుపాజ్ఞలలో ఉండమని నిర్దేశించాడు అనేటువంటిది వా మతాల యొక్క అభిప్రాయం. మరి హిందువుల యొక్క అభిప్రాయం ఏమిటి? ఇక్కడ కూడా దేవుడు ఒక్కడే, కానీ ఈ దేవుడు ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నకి వచ్చేటువంటి సమాధానం ఏమిటంటే దేవుడు సర్వవ్యాపకుడు, ఆయన సకల చరాచర జీవకోటినంతా ఆవరించి ఉన్నాడు అనేటువంటిది ఇక్కడ వచ్చే సమాధానం. అంటే ఇద్దరూ చెప్తుంది దేవుడు ఒక్కడేనని, కానీ వారు చెప్పేది స్వర్గంలో ఉండే దేవుడు గురించి, కానీ హిందువులు తెలిపేటువంటి దైవం సర్వవ్యాపకం. దీనినే ఏకోవసి సర్వభూతాంతరాత్మ అని చెప్పి చెప్తా ఉందన్నమాట. అంటే ఒకే ఒక దైవతత్వం ఈ యొక్క చరాచర జీవకోటినంతా ఆవరించి ఉన్నది. ఇది హిందూ మతంలో ప్రధానమైనటువంటి తత్వం. ఇక్కడే దేవుడు ఎవరు అనేటువంటిది విడిపోయిందనమాట. ఇక రెండవ ప్రశ్న మొదలవుతుందనమాట. అక్కడ అడిగినప్పుడు, ఆ మతాలను అడిగినప్పుడు, మరి స్వర్గంలో ఉన్నాడు అంటున్నారు కదా, ఇక్కడ వేరు వేరు దేవుళ్ళని వేరువేరు వాళ్ళు ఆరాధిస్తున్నారు కదా, మరి వీళ్ళంతా ఎవరు అన్నప్పుడు అక్కడి నుంచి వచ్చే సమాధానం ఏంటంటే వాళ్ళందరూ కూడా దేవుళ్ళు కాదు, సైతాన్లు లేదా దయ్యాలు. కాబట్టి వాళ్ళని పూజించకండి, వాళ్ళని ద్వేషించండి, వాళ్ళని పక్కకి నెట్టేయండి అనేటువంటిది అక్కడి నుంచి వచ్చేటువంటి సమాధానం. మరి ఈ హిందూ తత్వంలో వచ్చేటువంటి సమాధానం ఏంటంటే, ఇక్కడ అనేక రకాల దేవతలు ఉన్నారు కదండి, వేరువేరు సాంప్రదాయాలు ఉన్నారు కదండి, మరి వీరందరూ ఎవరు అని అడిగినప్పుడు రెండో ప్రశ్నకు వచ్చే సమాధానం ఏంటంటే, ఇందా చెప్పాం కదండి, ఏకోవసి సర్వభూతాంతరాత్మని ఉన్న ఒకే తత్వం అన్నింటిలో వ్యాపించింది అన్నాం కదా. మీరు వేర్వేరు రూపాల్లో పెట్టుకొని పూజ చేస్తున్నారు, కానీ దాంట్లో ఉన్న దైవతత్వం ఒకటే. కాబట్టి మీరు ఏ రూపంలో పూజ చేసినా పర్వాలేదు, కానీ దాంట్లో ఉండే దైవత్వాన్ని గుర్తించండి. ఇది రెండవ మాట అన్నమాట హిందూతత్వానికి మూలమైనటువంటి మాటల్లో. ఏకం సత్ విప్రా బహుదా వదంతి, ఉన్న సత్యం ఒకటే బాబు, దీనిని అనేక పేర్లతో మీరు ఆరాధిస్తూ ఉన్నారు. ఇది రెండవ సూత్రం. ఏమండి, మొట్టమొదటి హిందువులు చెప్పినటువంటి హిందూ తత్వంలోని మొదటి సూత్రం వచ్చేసి ఏకోవసి సర్వభూతాంతరాత్మ, సర్వభూతాల్లో ఆ ఏకైక తత్వమే వ్యాపించి ఉన్నది. రెండవది ఏకం సత్విప్రా బహుదా వదంతి, ఆ ఏకైక సత్యం ఒక్కటే, ఆ సత్యం అనేక రూపాలలో అనేక పేర్లతో పూజింపబడుతున్నది. ఇది ఇక్కడ వచ్చిన సమాధానాలు. మరి అక్కడికి వెళదాం, మూడో ప్రశ్న అడగటం అనమాట. మరి దేవుడు ఎక్కడో స్వర్గంలో ఉన్నాడు అన్నారు కదా, సరే పక్క దేవుళ్ళు అన్నీ మనకు వద్దన్నారు కదా, మరి ఆ దేవుణ్ణి ఎలా చేరుకోవాలి, దానికి మార్గం ఏమిటి అని అక్కడ ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు చెప్పేటువంటి సమాధానం ఏంటంటే, ఆ తత్వంలో నువ్వు ఆ దేవుణ్ణి నమ్ముకొని ఈ జీవితాంతం ఆయనకి సర్వస్వ శరణాగతి చేసి ఆయన మీదనే ఆధారపడి నువ్వు ఎటు పక్కకి వెళ్లకుండా ఉన్నట్లయితే అంతిమంగా నువ్వు చనిపోయిన తర్వాత ఆయన దగ్గరికి చేరతావు అని చెప్పి అక్కడి నుంచి సమాధానం వస్తుంది. మరి అది ఎవరైనా చూశారా అని అంటే అక్కడి నుంచి సమాధానం రాదు. నువ్వు అటువంటి ప్రశ్నలు అడిగావంటే దేవుడు నిన్ను క్షమించడు, నిన్ను నరకంలో పడేస్తాడు, నువ్వు పాపివి, దేవుడిని నమ్మకపోతే నువ్వు పాపివి అనేటువంటి సమాధానం అక్కడి నుంచి వస్తుందన్నమాట. ఇదే ప్రశ్న ఈ హిందూ తత్వాన్ని అడిగితే, ఈ హిందూ మత అభిప్రాయంలో కనుక అడిగినట్లయితే, ఏమండి మీరు చెప్పారు దేవుడు అంతటా ఉన్నాడు అన్నారు, ఒకటే సత్యం అన్నారు, మరి ఆ దేవుణ్ణి చేరడానికి మార్గం ఏమైనా ఉందా, ఆయన్ని ఎలా చేరుకోవాలి అని అడిగితే ఇక్కడ వచ్చేటువంటి సమాధానం ఏంటంటే, ఇక్కడి నుంచి మనల్నే ప్రశ్న అడుగుతారనమాట. ఏమండి ఇందాక చెప్పాం కదా భగవంతుడు అంతటా వ్యాపించి ఉన్నాడని చెప్పి సకల జీవుల్లో ఉన్నాడన్నాం కదా, నీలో కూడా ఉన్నాడు కదా, సకల జీవుల్లో అంటే నీలో కూడా ఉన్నట్లే కదా, కాబట్టి నీలోనే ఉన్నాడు ఆ భగవంతుడు, నీలో కూడా వ్యాపించి ఉన్నాడు ఆ దైవ చైతన్యం.
కాబట్టి నువ్వు దాన్ని తెలుసుకో. ఇక్కడ మూడో వాక్యం చెబుతుంది తత్వమసి. తత్వం అసి. తత్వమసి అంటే అది నీవే. ఆ దైవతత్వం ఎక్కడో లేదు బాబు, నీలోనే ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీలోనే ఉంది అది. దాన్ని నువ్వు గ్రహించు, నీ అజ్ఞానాన్ని తొలగించుకుంటే నీకు ఆ దైవంతో అనుసంధానం ఏర్పడుతుంది అని హిందూ తత్వం చెబుతుంది. ఇక్కడ వాటికి దీనికి చాలా ప్రధానమైనటువంటి తేడా అనమాట. మరి కాబట్టి అవి మళ్ళీ అక్కడికి వెళ్ళి నాలుగో ప్రశ్న అడుగుతారనమాట. మరి ఆ దేవుణ్ణి చేరాలంటే, స్వర్గంలో ఉన్న దేవుణ్ణి చేరాలంటే ఏం చేయాలి అని అంటే మనం మంచి పనులు చేయాలి. మంచి పనులు చేసిన వాళ్ళని దేవుడు తన దగ్గరకు రాణిస్తాడు అనేటువంటిది వాళ్ళు చెప్పేటువంటి సమాధానం. ఒకవేళ మంచి పనులు చేసినా నేను దేవుణ్ణి నమ్మకపోతే అని అంటే ఆ మతాల అభిప్రాయం ప్రకారం మిమ్మల్ని దేవుడు దగ్గరకు రానివ్వడు అనేటువంటిది. మరి ఇక్కడ హిందూ తత్వంలోకి వచ్చినప్పుడు ఇక్కడ కూడా చెప్పేది ఏంటంటే, మీరు మంచి పనులు చేయడం ద్వారా, ఇతరులకు మేలు చేయడం ద్వారా, ఎందుకు ఇతరులకు అని అంటే అందరిలోనూ ఆ దైవ చైతన్యమే వ్యాపించింది కాబట్టి నువ్వు ఇతరులకి సేవ చేస్తున్నావు అంటే అది దైవానికి చేసినట్లే అనేటువంటి భావన అనమాట. అలా చేయడం ద్వారా నీ స్వార్థాన్ని తగ్గించుకోవచ్చు. ఆ విధంగా నీ అహంకారాన్ని తగ్గించుకోవడం ద్వారా నువ్వు దైవానికి మరింత దగ్గర అవుతావు. ఇక్కడ రెండిటికి పెద్ద తేడా ఏం లేదు, ఇద్దరు కూడా మంచి పనులే చేయమంటారు. కానీ అక్కడేమో ఖచ్చితంగా నువ్వు ఆ దైవాన్ని నమ్మాలి, నమ్మితే చనిపోయిన తరువాత నీకు అది దేవుడి దగ్గరికి వెళ్ళేది. కానీ ఇక్కడ మాత్రం నువ్వు జీవించి ఉన్నప్పుడే నీలో ఉన్నటువంటి దైవత్వాన్ని నువ్వు తెలుసుకోవచ్చు, తెలుసుకొని నువ్వు ఆ దైవానుభూతిని పొందవచ్చు అనేటువంటిది వీళ్ళు చెప్తా ఉన్నారు. మరి దీనికి అదనంగా వీళ్ళు చెప్పేది ఏంటంటే హిందూ తత్వంలో పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం. పరోపకారం చేయడమే పుణ్యం అంటే, పాపం అంటే ఇతరుల్ని పీడించటమే. ఎందుకంటే ఇతరుల్లో కూడా ఆ దైవతత్వం వ్యాపించి ఉంది. నువ్వు వాళ్ళని పీడిస్తున్నావు అంటే దైవాన్ని పీడించినట్లే. కాబట్టి ఇది పాపం పుణ్యానికి వీరిచ్చేటువంటి డెఫినేషన్. ఇక ఐదవ వాక్యం ఏంటి అంటే సత్యం వద ధర్మం చర. ఇది హిందువులందరూ కూడా అంగీకరించేటువంటి మాట. సత్యాన్ని పలకాలి. ఏమిటి సత్యం అంటే ఆ ఏకైక చైతన్యమే అంతటా వ్యాపించి ఉంది అని చెప్పుకున్నాం కదా, అదే సత్యం. అలాగే ధర్మం ఏమిటి అంటే నీకు సాధ్యమైనంత వరకు ఇతరులకు మేలు చేయటం అంటే పరోపకారమే ధర్మం. సత్యం వద ధర్మం చర.
ఇప్పుడు మనకి హిందూ తత్వంలో ఐదు ప్రధానమైనటువంటి వాక్యాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఒకటి, ఏకోవసి సర్వభూతాంతరాత్మ. ఈ సకల చరాచర జీవకోటి అంతటా ఆ దైవతత్వం వ్యాపించి ఉన్నది. ఏకం సత్విప్రా బహుదా వదంతి, ఇది రెండవది. అంటే ఉన్న సత్యం ఒక్కటే, మనం అనేక పేర్లతో ఆరాధిస్తూ ఉన్నాము. మూడవది తత్వమసి, ఆ దైవ చైతన్యం నీలోనే ఉంది, నీవు తెలుసుకోగలవు, జ్ఞానం ద్వారా ఆ దైవత్వంలో ఐక్యత పొందగలవు. నాలుగవది పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం. ఐదవది సత్యం వద ధర్మం చర. ఇక్కడ ఇలా చెప్పాం కదండి. ఇప్పుడు చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడొక ప్రశ్న, ఇక్కడొక ప్రశ్న. అక్కడికి వెళ్ళి మనం ఆ మతాల్లో మీరు చెప్పిందంతా కరెక్టేనండి, ఎక్కడో దేవుడు స్వర్గంలో ఉన్నాడన్నారు, మరి చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్తారన్నారు, దీనికి ఆధారం ఏంటి, సాక్ష్యం ఏంటి, ఎవరైనా ఉన్నారా, చూసారా, మీరు ఏమైనా చూసారా అని అడిగితే అక్కడి నుంచి సమాధానం రాదు. గ్రంథాల్లో చెప్పబడింది కాబట్టి నువ్వు దీన్ని నమ్మాలి, అంతే తప్పితే నీకు ప్రత్యక్ష ఆధారాలు ఏమీ అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి నీకు అక్కడ ప్రశ్నించే హక్కు అనేటువంటిది లేదు. మరి ఇక్కడికి వచ్చి అడిగారు అనుకోండి హిందూ తత్వంలో, నిజమేనండి మీరు ఈ ఐదు వాక్యాలు చెప్తా ఉన్నారు, మరి దైవత్వాన్ని ఈ జీవించినప్పుడే పొందవచ్చు అని చెప్తా ఉన్నారు, అసలు ఎవరైనా పొందారా అని అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పొందారు, చూసి మాత్రమే నమ్మండి. ఎందుకంటే ఇప్పుడు మన మన కళ్ళ ఎదురుగా జరిగినటువంటి వాళ్ళనే చూద్దాం. మన కళ్ళ ఎదురుగా ఈ మధ్య కాలంలో అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల, ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం క్రితం కూడా జీవించి ఉన్నటువంటి గొలగమూడి వెంకయ్య స్వామి గారు కానివ్వండి, లేదు కాశీనాయన కాశిరెడ్డి నాయన స్వామి కాని కానివ్వండి, అది ఇంకొంచెం ముందుకు వెళితే మన ముమ్మడివరం బాలయోగి గారు కానివ్వండి, మనం చెప్పుకునే షిరిడి సాయిబాబా గారు కానివ్వండి, వేమన గారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, రామకృష్ణ పరమహంస గారు, మరి వీరందరూ కూడా దైవ సిద్ధిని పొంది ఆత్మజ్ఞానం ద్వారా దైవానుభూతిని పొందినటువంటి వారే. వారు ఎలా ఉంటారు అనేటువంటిది వారిని చూస్తే మనకు అర్థమవుతుంది. మరి ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మిగతా మతాలు ఒప్పుకోవు కానీ హిందూ తత్వం మాత్రం బుద్ధుడు ఎవరు అని చెప్పంటే ఆయన కూడా జ్ఞానే అని చెప్పి ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇక్కడ హిందూ తత్వం ఏం చెబుతుందంటే కులము, మతము, ప్రాంతం ఇవేం చెప్పటం లేదు. ఎవరైతే దైవంతో అనుసంధానం చెందుతారో వారు జీవన్ముక్తిని పొందినవారు అని చెప్తా ఉందన్నమాట.
వారిని సద్గురువులు అంటారు. వారిని ఆశ్రయించడం ద్వారా మీరు కూడా ఆ మార్గంలో ప్రయాణించవచ్చు. మీరు వారిని ఆశ్రయించడం ద్వారా మీ యొక్క కోరికలను తీర్చుకోవచ్చు అని చెప్పి ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. కాబట్టి హిందువులకి జీసస్ అన్న భేదభావం ఏమి ఉండదు. ఎందుచేతనంటే జీసస్ కూడా జ్ఞానం పొందినటువంటి సద్గురువు. కాబట్టి వీరికి ఏ మతానికి చెందినటువంటి వారైనా సరే వారిని సద్గురువులుగానే వీరు భావిస్తారు. ఎందుకంటే ఇది సత్యం ప్రాతిపదికగా సాగుతుంది. ఇక్కడ గ్రంథాలు కాదు ప్రధానం. ఇవన్నీ గ్రంథాల్లో లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అయితే సత్యానికి గ్రంథం ఒక్కటే ప్రమాణం కాదు కదా. పుస్తకంలో ఉంది కాబట్టి నమ్మాలి అంటే అది సత్యానికి ప్రమాణం కాదు. మన కళ్ళ ఎదురుగా కూడా నిదర్శనం కనబడాలి. కనబడకపోతే మనం దాన్ని సత్యమని నమ్మలేము. మరి వేదకాలంలో చూసుకున్నట్లయితే వాతరశన పుత్రులు అనేటువంటి వాళ్ళు ఇటువంటి సద్గురువులుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. వారు చెప్తారు, మేము అంటే ఈ శరీరం కాదు, ఆత్మస్వరూపులం మేము, మేము అంతటా వ్యాపించి ఉన్నాము అని చెప్తూ ఉంటారనమాట. అలాగే ఉపనిషత్తులు కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకుంటారో వారు ఆత్మతత్వంలో ప్రవేశించి సర్వవ్యాపకత్వాన్ని పొందుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నాయి. అలాగే భగవద్గీత కూడా ఇదే విషయాన్ని చెప్తూ ఉంది. ఇక ఆధునిక కాలంలో హిందూ మతం అనేటువంటి పదాన్ని విస్తృతంగా వ్యాప్తిలోకి తెచ్చినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారు కూడా బ్రహ్మతత్వమే నిజమైనటువంటి భారతీయ తత్వం, ఇదే హిందూ తత్వం అని చెప్పి తెలియజేశారు. అంతకుముందు ఆదిశంకరాచార్యుల వారు కూడా దీన్నే తెలియజేశారు. స్వామి వివేకానంద గారు కూడా దీన్నే తెలియజేశారు. శ్రీ షిరిడి సాయిబాబా వారు కూడా దీనినే తెలియజేశారు. అలాగే ఆయన అనేక అనుభూతులను కూడా ఇచ్చారు. ఇప్పుడు మనకి హిందూ తత్వం అంటే ఏంటో అర్థమైంది. మరి ఈ హిందూ తత్వంను ప్రధానంగా వివరించేటువంటి గ్రంథం ఏదైతే ఉంటుందో దానిని మనం హిందూ మత పవిత్ర గ్రంథం అని పిలుస్తాం. మరి ఆధునిక కాలంలో అనేక గ్రంథాలు రాయబడ్డాయి. ప్రాచీన కాలంలో గ్రంథాలన్నీ కూడా సంస్కృతంలో ఆ కాలంలో వారికి సరిపడే విధంగా రాయబడ్డాయి. అయితే ఆధునిక కాలంలో శ్రీ సాయి సచ్చరిత్రం అనేటువంటిది రాయబడింది. ఈ శ్రీ సాయి సచ్చరిత్రం అనేటువంటిది గొప్ప సద్గురువు అయినటువంటి సాయిబాబా వారు ఇచ్చిన దివ్య అనుభూతుల యొక్క ఆధారంగా రాయబడింది. మరి ఇదంతా కూడా హిందూ తత్వాన్ని స్పష్టంగా నిరూపించేటువంటి గ్రంథం.
శ్రీ సాయినవాదులు వారు వీటన్నింటిని అనుభూతినిచ్చారు. ఆయన సద్గురువుగా మనకు అనుభూతినిచ్చారనమాట. ఉపనిషత్తులు కానీ, వేదం కానీ, భగవద్గీత కానీ గురువు యొక్క ప్రాధాన్యతను నొక్కి చెప్తూ ఉన్నాయి. గురువుని సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అని చెప్తూ ఉన్నాయి. మరి ఈ ఐదు వాక్యాల్ని బాబాగారు అనుభూతిని ఇచ్చారు. ఆ అనుభూతులే ఈ సచ్చరిత్రలో రాయబడ్డాయి. ఒకటి, ఏకోవసి సర్వభూతాంతరాత్మ, సకల జీవులలో భగవంతుడు ఉన్నాడు అని చెప్పి చెప్పబడింది. దీనిని బాబాగారు అనుభూతి ఇచ్చారు. ఆయన ప్రతి జీవిలో ఉన్నట్లు తన భక్తులకు అనుభూతినిచ్చాడు. ఎక్కడెక్కడో ఉన్నట్లు అనుభూతినిచ్చాడు. అలాగే రెండు, ఏకం సత్విప్రా బహుదా వదంతి, ఉన్న సత్యం ఒకటే అనేక దేవతలుగా ఆరాధింపబడుతూ ఉంది అన్నట్లుగా ఆయన అన్ని దేవతా స్వరూపాలలో తాను ఉన్నట్లు అనుభూతినిచ్చారు. ఇది ఎలా ఇవ్వగలిగారు అంటే ఆయన మూడవది అయిన తత్వమసి అనేటువంటి దాన్ని సాధించిన సద్గురువు. అంటే ఆ యొక్క పరమాత్మ తత్వం ఏదైతే ఉందో ఆ తత్వంలో నిరంతరం లీనమై ఉంటూ సర్వవ్యాపకత్వాన్ని పొందినటువంటి సమర్థ సద్గురువు ఆయన. అదేవిధంగా నాలుగవ వాక్యమైనటువంటి పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం, బాబాగారి బోధలన్నీ ఇవే. ఏమిటి? ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి, దప్పికతో ఉన్నవారికి నీరు ఇవ్వండి, మీకు సాధ్యమైనంత వరకు ఇతరులకు ఎల్లప్పుడూ మేలును మాత్రమే చేయండి, ఇతరులను ప్రేమతో పలకరించండి. ఇటువంటి వాక్యాలు ఆయన చెప్పింది. ఇవన్నీ పుణ్యప్రదమైనటువంటివి. అలాగే ఎవరిని విమర్శించకండి, వాదులాటలకు దిగకండి, ఇతరులను దూషించకండి. ఇటువంటి మాటలన్నీ కూడా పాపం చేయవద్దు అని చెప్పేటువంటి మాటలు ఇవన్నీ కూడా సాయి సచ్చరిత్రలో రాయబడ్డాయి. ఇక ఐదవది అయిన సత్యం వద ధర్మం చర, బాబావారు ఎల్లప్పుడూ పలికినటువంటిది ఒకే మాట, సబ్కా మాలిక్ ఏక్, అందరి దేవుడు ఒక్కడే, ఇదే సత్యం. అలాగే ధర్మం చర, ధర్మబద్ధంగా జీవించండి, నీకు సాధ్యమైనంత వరకు ఎప్పుడూ ఇతరులకు మేలును మాత్రమే చేయుము. మనమందరం ఇక్కడ రుణానుబంధము చే కలుసుకుంటే మీ ఒకరినొకరు ప్రేమించుకొనుచు ఒకరికొకరు సహకరించుకొనుచు ఆనందముగా జీవించుడి, జాతీయ సమైక్యతను పెంపొందించండి, ఇలాంటి మాటలు చెప్పారు. కాబట్టి హిందూ తత్వంలో మూలమైనటువంటి ప్రధాన వాక్యాలు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు వాక్యాలను సాయిబాబా వారు ప్రత్యక్ష అనుభూతులను ఇవ్వడం ద్వారా నిరూపించారు. అందుకే ఈ సాయి సచ్చరిత్ర మొత్తం కూడా ఈ యొక్క అనుభూతులతో నిండి ఉంటుందన్నమాట. కాబట్టి హిందువుల యొక్క నేటి పవిత్ర గ్రంథంగా, పారాయణ గ్రంథంగా శ్రీ సాయి సచ్చరిత్ర నిలబడిపోయింది. ఇకపోతే మరి అనేక సాంప్రదాయాలు ఉన్నాయి కదండి అని చెప్పి అన్నప్పుడు ఇదే ధర్మం అని చెప్పి ఇక్కడ చెప్పబడుతూ ఉందన్నమాట. ఎన్ని సాంప్రదాయాలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా నీవు గౌరవించాలి. ఎందుకంటే ప్రతి సాంప్రదాయంలో కూడా దైవతత్వమే ఉన్నది అనేటువంటిది సనాతన ధర్మం చెబుతుంది. అదే సాయినాథులు వారు కూడా బాబావారి వద్దకు బాబా భక్తులు కాని వారు కూడా వచ్చేవారు. కానీ వారిని ఎప్పుడూ తననే పూజించమని బాబావారు తెలియజేయలేదు. వారు వారి యొక్క గురువు పట్ల లేదా వారు నమ్మిన దైవం పట్ల భక్తి శ్రద్ధలతో ఉండమని ఎల్లప్పుడూ తెలియజేసేవారు. కాబట్టి ఈ యొక్క సహనము ఇవన్నీ కూడా ఆయన పరబ్రహ్మ స్థితిని అందుకున్న యోగీశ్వరుడు అయినందువలన అంతటి క్షమాగుణం, దయాగుణం అనేటువంటిది వారు చూపించగలిగారు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్న తర్వాత హిందువుల యొక్క పవిత్ర గ్రంథం నేడు శ్రీ సాయి సచ్చరిత్రం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.